సర్పంచ్గా పోటీ చేసినా, లేదు చిన్న చిన్న ఎలక్షన్లు బేతపూళ్ళు ఏమొచ్చినా నా సొంత ఖర్చులో పెట్టాను తప్పితే ఎక్కడా కూడా పార్టీ నుంచి ఒక రూపాయి కూడా తీసుకోవాలా. నీకు చిన్న ఉదాహరణ నేను చెబుతా. ఎందుకంటే నిజాంపట్నంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా పెద్ద సభ పెట్టారు. ఆ సభ పెట్టినప్పుడు మోదీ వెంకటరమణారావు గారు బస్సుకి ఎంత అని చెప్పి అందరికీ ఇచ్చారు. కానీ నేను ఒక్కడిని మాత్రమే తీసుకోకుండా నా సొంత డబ్బులతో పార్టీ మీద అభిమానంతో, మోదీదేవి గారి మీద ఒక మరి గౌరవంతో రా మన రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని మరి మనం ఆదరిస్తున్నాం కాబట్టి నేనే పెట్టుకోవాలనే ఉద్దేశంతో నా సొంత డబ్బులతోనే మరి బస్సుల్లోకి వెళ్ళిన మొత్తానికి ఫుడ్ కానివ్వండి అయినా కానీ అరేంజ్మెంట్ చేసింది నేనేనని మరి సగర్వంగా చెప్పగలను. ఇంకో రెండో విషయానికి వస్తే మనందరికీ తెలుసు, కరోనా వచ్చింది. కరోనా వస్తే మనిషిని అంటుకోవడానికి భయపడే పరిస్థితుల్లో బేతపూడి, చాటరగడ్డ, కామరాజుగడ్డ మూడు విలేజ్లకి నేను నా నాతో ఇంకా ఉన్న కొంత మిత్రులు కలిసి వాటర్ ఫ్రీగా ఇచ్చాం, భోజనాలు పెట్టాం. వాళ్ళకి కావాల్సినవన్నీ నెల రోజుల పాటు మరి ఆ మూడు విలేజ్లకి అందించడం అనేది జరిగింది. అది కేవలం మరి వైసీపీలో ఉన్నాను కాబట్టి, వైసీపీ అంటే ప్రేమ కాబట్టి. కాబట్టి నేను ఇదే చెబుతున్నా, ఎవరైతే అధినాయకత్వం ఉందో ఇంకొకసారి పునఃపరిశీలించండి. పరిశీలించి నాయకత్వానికి మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అనేది కాదు. మా తాతలు నేతులు అయితే మన మూతులు వాసన వచ్చింది అనుకోవడం పొరపాటు. ఎవరో చేశారు కాబట్టి గతంలో, ఇప్పుడు వాళ్ళ వారసత్వం చేస్తుంది అనుకుంటే అది కాదు. నాయకత్వం అనేది మరి పుట్టుకతో రాదు, జనాల నుంచి మాత్రం నాయకుడు బయటకు వస్తాడు. కాబట్టి ఆ జనాల నుంచి వచ్చిన నాయకుడిని బయటికి తండి. మనం తయారు చేసే కోడి మన దొడ్డోదై ఉండాలి, కానీ మనం తయారు చేసే కోడి పక్క దొడ్డోని తెచ్చి ఈ దొడ్డో పడేస్తే ఈ దొడ్డో ఉన్న కోడి మొత్తం ఆ కోడిని కొట్టేస్తే ఎలక్షన్ టైంకి ఆ కోడి పందెం పందెం వేసుకోవడం కూడా పని రాకుండా పోతుంది. కాబట్టి నేనైతే ఒకటే చెబుతున్నా, పెద్ద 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 వాళ్ళు ఉన్నారు, ఒకసారి ఆలోచించండి. ఇస్తే మోపిదేవి గారు కష్టపడ్డారు కాబట్టి ఆయనకి ఆయన కనుక ఇస్తానంటే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పోటీ కాదు, నేను అడగను కూడా అడగను. అయితే గౌడ సామాజిక వర్గానికి ఇవ్వాలన్నప్పుడు ఓట్లు తీసే దమ్ము ధైర్యం నాలో ఉందని నేను ఈ ప్రెస్ ప్రెస్ ప్రముఖంగా చెబుతున్నా. ఏడు వేలు చేల్చాలంటున్నారు, ఏదైతే ఉందో యాభై వేలు ఓట్లో పాతిక వేలు ఓట్లు నేను చేల్చగలనని చెబుతున్నాను. ఎందుకంటే నియోజకవర్గం మొత్తం మీద పదహారు పంచాయతీలు నా సొంత రిలేషన్ ఉంది, నాకున్న ఫాలోయింగ్ ఉంది, నేను ఒక అడ్వకేట్గా పనిచేసా కాబట్టి నా వెనకాల జనాలు ఉన్నారు, అలాగే నాకు మంచితనం ఉంది. కాబట్టి నాకు ఈ రాజకీయ చరిత్ర ముప్పై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది. కాబట్టి మరి ఒక్కసారి పరిశీలించమని చెప్పి నేను అధిష్టానం కోరుతున్నా. అధిష్టానం కాదు మేము చెప్పింది వినాలంటే మరి సహజంగా నాయకత్వం కాబట్టి ఆ నాయకత్వం చెప్పిన పరిణామాలను బట్టి నేనేం చేయాలనేది భవిష్యత్తులో కార్యాచరణ రూపొందిస్తా. అంతే తప్పితే ఎవరినో తీసుకొచ్చి మా మీద పునిగితే మీకు మీ పార్టీకి పది సంవత్సరాలు కష్టపడి పనిచేసి ఎవరో రాగానే మళ్ళీ అతను ఓడిపోతే అతను ఏదో పని మీద వెళ్ళిపోతాడు, ఇంకొకరిని తీసుకొస్తారు. ఇక ఈ జీవితాంతం ఈ విధంగానే బయట నుంచి వచ్చే వ్యక్తులకి మూటలు మోయాల్సిన పరిస్థితి పార్టీ సిద్ధాంతం అది కాదని చెప్పి నేను చెబుతున్నా. ఎందుకంటే పార్టీకి నమ్ముకుని కష్టపడి లాయల్టీగా ఉండారు ఎవరో చూడండి. ఎందుకంటే నాతో పాటు ఇంకా గౌడ కమ్యూనిటీలో చాలామంది ఉండొచ్చు. నేను ఒకటే చెబుతున్నా, ఛాలెంజ్ చేసి ఆ నాయకులు ఎవరైనా వచ్చి మేము ఉన్నాం అతనికన్నా సీనియర్లు అంటే వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోండి, నా ఫోన్ నెంబర్లు ఇస్తా. ఈ నాయకులు నేను ఎవరెవరితో ఎప్పుడెప్పుడు ఎవరెవరితో మాట్లాడారు, ఏ పార్టీ వాళ్ళతో టచ్ ఉందో ఒకసారి చూడండి. చూసి లాయల్గా వైఎస్ఆర్సీపీకి ఎవరైతే కట్టుబడి ఉన్నారో, ఎవరైతే మోపిదేవి వెంకటరమణారావు గారికి నిక్కచ్చిగా పనిచేశారో వాళ్ళకి టికెట్ ఇవ్వండి. కాదు మోపిదేవి గారికి ఇస్తానంటే నేను ఎట్టి పరిస్థితులు అడ్డం చెప్పేవాడిని కాదు, లేదు మోపిదేవి గారికి నేను పోటీ కాదు, కులపరంగా గౌడా కమ్యూనిటీకి ఇస్తున్నారు కాబట్టి ఈరోజు నేను అడుగుతున్నాను. కాబట్టి ఈ వీడియో ఈ సభామూలకంగా నేను చెప్పేది ఏంటంటే, మరి పెద్దలు ఇంకో టైం ఉంది, ఒక్కొక్కసారి ఇంకొకసారి పునరాలోచన చేసి మరి క్యాండిడేట్ని, సరైన క్యాండిడేట్ని గౌడాలో పెట్టి దమ్మున్న క్యాండిడేట్ని అనేది, సరైన క్యాండిడేట్ అంటే డబ్బు ఉంది లేదు వెనకాల ఏదో బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాదు. ఒక ఒక కార్యకర్త వస్తే, పని మీద కార్యకర్త వచ్చినప్పుడు ఆ కార్యకర్తకి ధైర్యం చెప్పాలి. అలాగే ఆ కార్యకర్త ఇబ్బందుల్లో ఉంటే అతని ఇబ్బందులు నేను ఉండాను నీకు పర్లేదని చెప్పే దమ్ము ధైర్యం గల నాయకుడిని మోపిదేవి గారు ఆ కోవకు చెందిన వ్యక్తే. కానీ అనుకోని పరిస్థితుల వల్ల, కుల సమీకరణ వల్ల మరి ఆయన పక్కన పెడుతున్నారు. కాబట్టి అలాంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడిని మీరే ఎంచుకోండి, ప్రజల్లో నుంచి ఒక నాయకుడిని తేండి. నిజంగా మన ఫ్యాక్టరీలో మనం ఒక వస్తువు తయారు చేసి ఇదిగో నాణ్యమైన వస్తువుని బయటకు అందిస్తున్నాం అని చెప్పుకునే దమ్ము ధైర్యం మనలో ఉండాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరి పెద్దలందరూ మన్నిస్తారని, ఇదేది నేను అల్టిమేటా కాదు, లేదు బెదిరించడం కాదు, నీది మాత్రం ఒక అప్పీలే. కాబట్టి మీరు మరలా పునరా పునరాలోచన చేయాలని, మరలా మన మన వైఎస్ఆర్ పార్టీకి పూర్వానుభవం తెచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మరలా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఆశిస్తూ.